ఇది దేవుని ప్రేమ. యేసు ప్రభు అన్నారు, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టారు. నేను దాహము కొంటిని, మీరు నాకు దాహం ఇచ్చారు. నేను దిగంబరినై ఉంటిని, మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు. నేను చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడవచ్చితిరి. అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు తన యందు విశ్వాసం ఉంచినటువంటి తన వారిని తన సొంత వారిగా చూస్తూ ఉన్నారు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచి స్థానిక సంఘాలలో ఆయా స్థలాలలో మనము సహవాసం కలిగి ఉన్నప్పటికీ కూడా మనమందరము కూడా ఆయన గొర్రెలం, మనమందరము కూడా ఆయన మంద, మనమందరము కూడా ఆయన శిష్యులం, ఆయన కుమారులం, ఆయన కుమార్తెలం, ఒక ఇంటికి చెందినటువంటి వారం. ఈ లోకంలో మనము తాత్కాలికంగా జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మన పౌరసత్వం ఎక్కడుందో చెప్పండి? పరలోకంలో ఉన్నది. కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచి రక్షింపబడినటువంటి దేవుని బిడ్డలమైనటువంటి మనము విజయవాడ అనేటువంటి నగరంలో జరిగినటువంటి యొక్క విపత్తును బట్టి ఈ రీతిగా మనము సమకూడడం అనేది ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక మంచి సమయం. దేవుని వాక్యంలో రాయబడినటువంటి అనేకమైనటువంటి అమూల్య సత్యాలు మనకు తెలుసు. ఆయన దయ ఎంత ఉంటుందట? ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది, కానీ ఆయన కోపం నిమిషమే. మనం దేన్ని గుర్తుపెట్టుకోవాలి? మనం దేని గురించి మనం ఆలోచన చేయాలి చెప్పండి? ఆయన దయను గురించి, ఆయన ప్రేమ గురించి, ఆయన కృపను గురించి, ఆయన మన కొరకై కలువరి శిలువలో అనుభవించినటువంటి శ్రమల గురించి. మీరు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారికి రక్షణ అని ప్రభు పలికినటువంటి ఆ మాట అదే మనకు ఆజ్ఞ. ఆయన ఆజ్ఞను శిరసా వహిస్తూ విజయవాడ ఈ నగరములో విపత్తు వలన, వరద తాకిడి వలన ఇబ్బందిలో ఉన్నటువంటి వారిని దర్శించాలని, ప్రభు యొక్క ప్రేమను వారికి తెలియచేయాలని, అంత మాత్రమే కాకుండా ప్రభు యొక్క ప్రేమను వారికి చూపించాలని ప్రభు పలికినటువంటి ఆ యొక్క మాటను బట్టి ఈ మధ్యాహ్న కాలంలో మరి మనమందరం కూడా ఈ రీతిగా కూడి వచ్చాం. ఒక చిన్న విషయాన్ని మనము ఈ మధ్యాహ్న కాలంలో జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడే మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన కోపము నిమిషమే కానీ ఆయన దయ ఆయుష్కాలం అన్నాడు. నిజమే, నగరము ఆ యొక్క విపత్తు చేత బాధింపబడటం అనేది దేవుని ఉద్దేశమే, అనుమానమే లేదు.
ఏది జరిగినా, భూలోకంలో సృష్టిలో ఏది జరిగినా దేవుని అనుమతి లేకుండా జరగదు. ఎందుకంటే ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు, సమస్తము ఆయనే సృజించాడు కనుక సమస్తము తన నామ మహిమ కొరకు తన చిత్తానుసారంగా జరిగించే దేవుడు కనుక మనము దేవుని బిడ్డలంగా ఎందుకు ఈ యొక్క విపత్తు ఈ ప్రాంతంలో జరిగింది, ఆయా ప్రాంతాలలో జరుగుతూ ఉన్నది అనేటువంటి విషయాల గురించి మనము ఆలోచన చేసినప్పుడు యెరూషలేములో ఉండవలసినటువంటి వాడు, యెరూషలేములో దేవుని ఆరాధించవలసినటువంటి యెరికోకు వెళ్ళటం న్యాయమేనా? ఆలోచించేయండి. సహవాసంలో నిలబడవలసినటువంటి వ్యక్తి, దేవుని ఆరాధించవలసినటువంటి వ్యక్తి, దేవుని గురించి తెలియచేయవలసినటువంటి వ్యక్తి దేవుని విడిచి దూరంగా వెళ్ళటము న్యాయమేనా? నేను 10 మందిని శుద్ధులు చేశాను కదా, 10 మంది మేలు పొందారు కదా, 10 మంది నా వలన బాగుపడ్డారు కదా, మిగిలినటువంటి 9 మంది ఎక్కడ అని ప్రభు యొక్క హృదయం రోదిస్తుంటుంది. అందువలన కొన్నిసార్లు దేవుడు తన యొక్క కోపాన్ని ఒక్క నిమిషం, తన కోపాన్ని ఒక్క నిమిషం ఎందుకు మనకి ఎందుకు జరిగింది? అందువలన ఈ శ్రమలో, ఈ ఇరుకులలో, ఈ ఇబ్బందుల్లో ఉన్నటువంటి మనము చూడవలసింది ఏమిటంటే, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక్క నిమిషము శ్రమకే, ఒక్క నిమిషము బాధకే, ఒక్క నిమిషము కష్టానికే మనుషులు తల్లడిల్లిపోతూ ఉన్నారే. మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన పరలోకమును విడిచి మానవుడుగా భూలోకంలో జన్మించడంలో ఆయనకు ఉన్నటువంటి ప్రయాస ఎంత గొప్ప ఆలోచన చేశారా? ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి అంత గొప్ప దేవుడు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడు. ఒక స్త్రీ గర్భమున, కన్యక గర్భమున తనను తాను పిండముగా అమర్చుకుని 9 మాసాలు ఉండాలంటే ఎవరి కోసం? కాబట్టి ఒక్క నిమిషము దేవుని యొక్క కోపాన్ని మనుషులు అలజడి చేస్తున్నారే, ఆయన దయ ఆయుష్కాలం లేదా? కాబట్టి కృప కలిగినటువంటి ఆయన నామాన్ని ఆకాశము కంటే హెచ్చైనటువంటి ఆయన కృపను భూమి లేక సముద్రపు అగాధములు లోతు కంటే అధికమైనటువంటి ఆయన యొక్క ప్రేమను మరి మానవుడు తెలుసుకోవాలని, నిజమైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, పాప క్షమాపణ అనుగ్రహించుట కొరకై అధికారము కలిగిన దేవుడు, కల్వరిశిలువలో తన రక్తాన్ని కార్చినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని మనుషులు ఏం చేస్తున్నారు? మరచిపోతూ ఉన్నారు, దూరమైపోతున్నారు, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అందుకే కాబోలు, అందుకే కాబోలు తనను గురించి ఆలోచన చేయుట కొరకై దేవుడు ఏం చేస్తాడు? ఒక్క నిమిషము, ఒక్క నిమిషము ఆయన యొక్క కోపాన్ని చూపిస్తున్నాడు. కానీ ఆయన యొక్క దయ ఆయుష్కాలం, ఆయన దయ ఆయుష్కాలం. అయితే కోపపడినటువంటి ఆ యొక్క సమయంలో కూడా ఆయన ఎలాంటి వాడంటే ఆయన జాలిపడి దగ్గరికి వచ్చే దేవుడు. లోకమంతా, సృష్టి అంతా, మానవులంతా ఏమైపోయారు చెప్పండి? దేవునికి దూరస్తులై, పాపము వలన సాతాను చేత మోసపరచబడినటువంటి వారై, తమ ఇష్టానుసారంగా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి వారై దేవునికి దూరస్తులై ఉండగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మానవులమైనటువంటి మనల్ని విడిచిపెట్టాడా? లేనే లేదు. అందుకే పరమును వీడాడు, తండ్రి యొక్క సహవాసాన్ని వీడాడు, దూత గణముల యొక్క ఆ యొక్క స్తుతులను వీడాడు. అంత మాత్రమే కాకుండా ఆత్మరూపి అయినటువంటి ఆ యొక్క దేవుడు ఒక శరీరం అమర్చుకున్నట్టు కొరకై భూలోకంలో రక్త మాంసములో ఆయన పాలివాడయ్యాడు, పరిశుద్ధుడుగా జన్మించాడు. కాబట్టి ఈ విపత్తు సమయంలో మనకు ఎదురవుతూ ఉన్నటువంటి ఈ కష్ట కాలములలో మనకు ఎదురవుతూ ఉన్నటువంటి ఈ యొక్క కొన్నిసార్లు ఈ యొక్క సమస్యలు లేక యొక్క దుఃఖము, ఇలాంటి పరిస్థితుల్లో మనం చూడవలసింది ఎవరినో తెలుసా? వీటన్నిటికీ కారణం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. కాబట్టి కొన్నిసార్లు ఈ రీతిగా మనము శ్రమ పడుట కూడా అది మన మేలుకే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అందుకే యెరూషలేములో ఉండవలసినటువంటి ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పండి? అక్కడి నుండి దిగిపోతున్నాడు. ప్రపంచం దిగిపోవటం లేదా? ప్రపంచం దేవుని యొక్క నుండి అనగా దూరం అయిపోవటం లేదా? చూస్తున్నాం, మన కళ్ళ ఎదుటనే చూస్తున్నాం. ఒకప్పుడు లేనటువంటి వింతైనటువంటి ఆచారాలు, ఒకప్పుడు లేనటువంటి ఆ వింతైనటువంటి మతాచారాలు, పద్ధతులు లోకంలో మనం చూస్తూ ఉన్నాం, మన కళ్ళ ఎదుట మనం చూస్తూ ఉన్నాం. రోషము కలిగినటువంటి దేవునికి రోషము రాదా? గమనించండి, సజీవుడైనటువంటి దేవుని వదిలి, సృష్టికర్త అయినటువంటి దేవుని వదిలి విసర్జించి, గమనించిన మాయా స్వరూపులను వెంబడిస్తూ ఉంటే మనుషులమైనటువంటి మానవుల మీద దేవునికి కోపము రాదా? గమనించాలండి. అయితే ఆయన కోపములో కూడా ఏం చూపించేవాడు చెప్పండి? దయ చూపించేవాడు, ప్రేమ చూపించేవాడు. ఆయన ప్రేమను కొలవగలమా? ఆ ప్రేమ యొక్క ఎత్తెంతో, పొడవెంతో, లోతెంతో, వెడల్పెంతో మనము గ్రహించగలమా? గమనించండి. అలాంటి అనంతమైనటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ మన కొరకై కలువరి శిలువలో కార్చినటువంటి ప్రభువైనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ధన్యులు. కాబట్టి ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలో మనము తాత్కాలికంగా జీవించే యాత్రికులు మాత్రమే, ప్రయాణం చేయుచున్నటువంటి పరదేశులము మాత్రమే. మన గురి పరలోకం. ఒక మాట చదివి నేను ముగిస్తాను, చెప్పండి. చూడండి, మనకు లూకా సువార్త 10వ అధ్యాయంలో రాయబడినటువంటి ఆ మాట, ఆయన పడి ఉండగా, గమనించాలి. ఎందుకు? యెరూషలేము నుండి దిగి వస్తూ ఉన్నాడు. యెరికోకు దిగి ఆయన ప్రయాణమై వెళుతూ ఉండగా జరిగింది ఏంది? బందిపోటులు అతనిని కొట్టుకున్నారు, కొట్టారు, అతని దగ్గర ఉన్నదంతా కూడా దోచుకున్నారు. అయితే లేవీయుడు వచ్చాడు, లేవీయుడు వచ్చాడు కానీ చూడలేదా? తెలియదా? కొట్టబడ్డాడు, రక్తం కారుతా ఉంది, కొనూపిరితో ఉన్నాడు, ఇంకాసేపు ఉంటే మరణిస్తాడేమో అని జాలి ఉన్నదా? దయ ఉన్నదా? ప్రేమ ఉన్నదా? లేదు, లేదండి, లేదు, లేదు. చూసి వెళ్ళిపోయాడు. అదే రీతిగా యాజకుడు వచ్చాడు. యాజకుడు కూడా అదే మార్గంలో వెళుతూ ఉన్నాడు. చూచాడు, అతను చూచాడు, అదే మార్గంలో వచ్చాడు, అతను చూచాడు. కొన ఊపిరితో పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ యొక్క కొన ఊపిరిలో ఏ రీతిగా తన యొక్క ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. యాజకుడు కూడా చూచాడు, యాజకుడు కూడా చూచాడు. కానీ పట్టించుకున్నాడా? ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి నిజమైన స్నేహితుడు ఎలాంటి వాడట? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎవరు చెప్పండి? నిజమైన స్నేహితుడు ఎవరికి? అందరికీ. ఎంత ప్రేమ చూపించాడు చెప్పండి? తన ప్రాణాన్నే పెట్టాడు, రక్తమంతా కార్చాడు. అందుకే మనుషులందరి కొరకై ఆయన మరణాన్ని రుచి చూచెను అని హెబ్రీ పత్రికలో రాయబడినటువంటి మాట. మనుషులందరినీ ప్రేమించాడు, ఆయన ప్రేమ. కాబట్టి దిగిపోతూ ఉన్నా, దూరమైపోతూ ఉన్నా కానీ ప్రతి మానవుని ప్రభు యొక్క ప్రేమ వెంటాడుతూ ఉన్నది. అందుకే నశించిన దానిని వెతికి రక్షించుట కొరకై ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడంటే అది ఆయన దయ కాదా? అది ఆయన దయ కాదా? కాబట్టి ఇలాంటి కష్టకాలంలో, ఇలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఆ సమస్యల వలయంలో చిక్కుకున్నటువంటి మానవుడు ప్రభు వైపు చూడాలనే ఉద్దేశంతో, ఆ ప్రభువును చూపించాలని, ఆ ప్రభువుని గురించి రెండు మాటలు చెప్పాలని ఆయన మంచి సమరయుడు. లేవీయునికి దయ లేదు, యాజకునికి దయ లేదు, ప్రేమ లేదు, జాలి లేదు. కానీ సమరయుడు, సమరయుడా అనగా ఎన్నిక లేనటువంటి వ్యక్తి, అనగా సమాజంలో అనగా త్రోసివేయబడినటువంటి సమరయుడు అంటే. కాబట్టి అలాంటి సమరయుడు వస్తూ ఉన్నాడు. వచ్చి ఏం చేశాడు చూడండి. ఆ మూర్ఖు విన్నాడు, ఆ మూర్ఖు విన్నాడు, ఎక్కడి నుంచి వస్తుంది ఈ మూర్ఖు అని వెంటనే చూశాడు. ఇదిగో పడి ఉన్నటువంటి ఆయన వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి అతని దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు చూడండి.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు,
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు,
అతడు పడి ఉన్న చోటికి వచ్చి,
అతడు పడి ఉన్న చోటుకు వచ్చి, అతనిని చూచి, గమనించాలండి.
అతనిని చూచి, అతని మీద జాలిపడి.
కళ్ళున్నాయి కానీ వారు చూడలేనటువంటి అంధులు, చెవులున్నాయి కానీ వినలేనటువంటి మందమతులు వారు, హృదయం ఉంది కానీ బండలు వారు ఈ లోకంలో ఎంతమంది మనం చూస్తున్నాం. సజీవుడైనటువంటి దేవునికి వ్యతిరేకంగా గమనిస్తుంది, ఎన్ని అరాచకాలు, ఎన్ని హింసలు, ఎన్ని దౌర్జన్యాలు. సృష్టికర్త అయినటువంటి దేవుడు చూడటం లేదా? అందుకే ఒక నిమిషం ఆయన ఏం చేస్తాడు చెప్పండి? ఒక నిమిషం ఆయన కోపడతాడు. కాబట్టి సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచూ ఉన్నావు. దేవుని ప్రజ అయినటువంటి ఆయనకు బిడ్డలమైనటువంటి మనం ఎదుర్కొనేటువంటి సమస్యలేంటి, వాటన్నిటినీ ప్రభు చూస్తున్నాడు. కాబట్టి వాటన్నిటినీ ప్రభు మీదే, మన భారం అంతా కూడా ప్రభు మీదే వేస్తాము. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన పడి ఉన్నటువంటి చోటికి ప్రభు వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన జాలిపడి, మన దేవుడు ఎవరు చెప్పండి? ఆయన జాలి గల దేవుడు అండి. అనగా సమస్యలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, మరణము చేత పీడింపబడి నరకానికి వెళుచూ ఉన్నటువంటి ప్రతి మానవుని ఎడల జాలి కలిగి ఉన్నటువంటి వాడు కనుకనే పరలోకమును వీడి మానవుడు ఎక్కడ పడి ఉన్నాడు చెప్పండి? మానవుడి నివాసములు భూమిలోనే, ఇంకే గ్రహాలలో లేడు, ఏ నక్షత్రాల్లో లేడు. మీరు వెళ్ళి చూడండి, ఇప్పుడు అందరూ వెళ్తున్నారు కదా స్పేస్, అనగా రాకెట్స్ వెళ్తున్నాయి కదా, ఎక్కడ లేదు, ఈ వాతావరణం ఎక్కడ లేదండి. అందుకే మానవుడు పడిపోయినటువంటి, మానవుడు పడి ఉన్నటువంటి, సాతాను చేత బంధించబడినటువంటి, మోసపరచబడినటువంటి ఈ భూమి మీదకి సృష్టికర్త అయినటువంటి దేవుడు రావటం మాత్రమే కాదు, మన మీద జాలిపడి తన యొక్క ప్రేమను కలువరి శిలువలో రుజువు చేశాడు. ఎంత శ్రమను అనుభవించాడు? మనం అనుభవించిన శ్రమ గొప్పదా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎంతమంది శ్రమ చెప్పండి, అది ఎంతమంది ప్రయాస చెప్పండి, ఎంతమంది మీద పడవలసిన తీర్పు చెప్పండి. సృష్టి చూడలేకపోయింది. అనగా ప్రపంచంలో ఉన్నటువంటి మానవమైనటువంటి మనము చేసినటువంటి పాపానికి అంతటికీ కూడా రావాల్సినటువంటి శిక్ష, ఆ ఉగ్రత పాత్ర అంతా కూడా యేసు ప్రభు తాగాడంటే ఎంత శిక్ష అనుభవించాడు, ఎంత శ్రమ అనుభవించాడు, ఎంత నింద అనుభవించాడు. అనగా ప్రభు మన ఎడల చూపినటువంటి ప్రేమ ఎంత గొప్పది. జాలిపడటం మాత్రమే కాదు. కాబట్టి ప్రేమ అనేది బట్టి మాటలతో కాదండి, ప్రేమ త్యాగ సహితం అన్నాను. ఆ ప్రేమను క్రియలో చూపించాడు. ఎలాంటి క్రియ? తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా, తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా పరిశుద్ధమైన తన దేహం, పావనమైనటువంటి తన రక్తం కలువరి శిలువలో ఆయన అర్పించి పరలోకమునకు మార్గాన్ని ఆయన వేసి పరిశుద్ధమైన మార్గం, జీవమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేసి మరణించి తిరిగి లేచిన సజీవుడు మృత్యుంజయుడు పిలుస్తున్నాడు. ఇప్పుడు ఈ సభలో చేరుతున్నటువంటి వారిలో ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ప్రభునందు విశ్వాసము ఉంచినటువంటి వారు దయచేసి ప్రభునందు విశ్వాసం ఉంచండి. రేపు మనది కానే కాదండి, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదన్నాడు. మనం అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు కామా? గమనించండి, ఈ రోజు ఉన్నట్లయితే రేపు సుమా, మానవుడు నరకానికి వెళ్ళాలంటే ఒక్క పాపం చాలు. నువ్వు పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఇన్ని పాపాలు చేశావు. అయ్యా నువ్వు చేయలేదు అంటారేమో, నేను ఎన్నో చేశాను. అయితే నా పాపాలన్నీ కూడా నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఒప్పుకున్నాను. ప్రభా, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, నీ రక్తం చేత నన్ను కడిగయ్యా, నా పాపాలు క్షమించడం దిగి వచ్చావయ్యా అని ప్రభు సన్నిధిలో నేను దోసాడా, మారు మనసు పొందా, పశ్చాత్తాపడ్డా, ప్రభా నా పాప ప్రభుని నోరు తెరిచి నేను అడిగా. ప్రభు ఇచ్చినటువంటి మాటను బట్టి, వాక్యాన్ని బట్టి నా పాపాలు క్షమించాడు. ఇది నా మంచితనం కాదు, దేవుని కృపను బట్టి సదాకాలానికి క్షమించినటువంటి ఆ ప్రభువును సేవిస్తూ, ఆ ప్రభువుకు సాక్షిగా మేము జీవిస్తూ ఉన్నాం. అనేక మంది ఆ రీతిగా జీవిస్తూ ఉన్నాం. నీ మనసు సోదరుడా, సహోదరి, నీవు నరకానికి వెళ్ళాలంటే నువ్వు చేసే ఒక్క పాపం చాలు. నువ్వు ఆలోచన చేయి. పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్ని పాపాలు? దురాలోచన లేనే లేదా? అబద్ధము లేనే లేదా? మోసము లేనే లేదా? అన్యాయము లేనే లేదా? గమనించండి, ద్వేషము లేనే లేదా? అసూయ లేనే లేదా? ఇవన్నీ పాపాలే. అసలు యేసు ప్రభు నమ్ముకోకపోవడమే పాపం. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఆజ్ఞకు లోబడకపోవడమే పాపం, ఆజ్ఞాతిక్రమమే పాపం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రభు పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. నరకాన్ని తప్పిస్తాడు, పరలోకమిస్తాడు. సదాకాలము ప్రభు సన్నిధిలో ఉండే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించే మంచి సమరయుడు. మన ప్రభు గారు చెప్పండి, మంచి సమరయుడు. ఆయన మంచి స్నేహితుడు, మంచి స్నేహితుడు. కాబట్టి ఆ మంచి స్నేహితుల గురించి, ఆ మంచి సమరయుడి గురించి రెండు మాటలు చెప్పాలని ఆ మంచి సమరయుడు చూసి వెళ్ళిపోవాలా, జాలిపడి వెళ్ళిపోవాలా? ఏం చేశాడు? నీవును వెళ్ళి, నీవును వెళ్ళి అలాగ చేయము, నీవును వెళ్ళి అలాగ చేయము. కాబట్టి ఆజ్ఞలన్నిటిలో కంటే కూడా ప్రథమ ఆజ్ఞ నీ తండ్రి అయినటువంటి దేవుని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ప్రేమించాలని ఉన్నది. నిన్ను వలె నీ పొరుగు వారిని, ఎవరు అక్కర్లో ఉంటారో, ఎవరు ఇబ్బందులో ఉంటారో వారే మన పొరుగువారు. కాబట్టి ఈ ఉద్దేశంతో దేవుని ఆజ్ఞ చేత, దేవుని ప్రేమ చేత ప్రేరేపింపబడినటువంటి వారమై మీ మధ్యకి రావడానికి, మీతో సహవాసం చేయడానికి, ప్రభు గురించి రెండు మాటలు చెప్పడానికి ప్రభు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ, చేరి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ తదుపరి సమయాన్ని మీకు పంపిస్తున్నాను.
చక్కని క్లుప్త సందేశం, సువార్త వినిపించబడింది. మాకు తెలిసి వచ్చిన వారంతా యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన వారని మేము నమ్ముతున్నాం. అలా అనుభవం లేని వారు ఎవరైనా ఉంటే తీర్మానం చేయండి, ఆలోచన చేయండి. అనుమానాలుంటే ముందుకు రండి. మీతో ప్రత్యేకంగా ఒక 5-10 నిమిషాలు మాట్లాడతాం. మీ అనుమానాలు తీర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం.